కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ల్యాండ్ రీసర్వే ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు తాళ్లరేవు మండల రెవెన్యూ అధికారి, మండల సర్వేయర్ ఆధ్వర్యంలో పటవల గ్రామం నుంచి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ కొత్తూరు మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకొని కొత్తూరు నుండి బయలుదేరి శాంతమూల వరకు సాగింది. ఈ సందర్భంగా మండల రెవెన్యూ అధికారి మరియు మండల సర్వేయర్ మాట్లాడుతూ రీసర్వేకు సంబంధించిన విషయాలపై ప్రజలకు అవగాహన కొరకు ఈ ర్యాలీని నిర్వహించడం జరిగిందని, ప్రజలందరూ కూడా ఈ రీసర్వేను ఉపయోగించుకోవాలని కోరారు. ఈ సందర్భంగా వైస్ డీసీ చైర్మన్ కొత్తూరు కాశీ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలియని పరిస్థితి ఏర్పడిందని, ఈ రీసర్వే ద్వారా ప్రజలు పోగొట్టుకున్న భూములు మళ్లీ తిరిగి వస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్, రెవెన్యూ అధికారులు, సచివాలయం సిబ్బంది, కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సర్వే పైలట్ ప్రాజెక్టుగా తాళ్ళరేవు మండలంలో పటవల గ్రామం ఎంపిక చేసింది. అంటే పైలట్ ప్రాజెక్ట్ అంటే ఇంకా మనకు చేయవలసిన విలేజ్ అయితే నాలుగు ఉన్నవి అవుట్ ఆఫ్ థర్టీన్. పైలట్ ప్రాజెక్ట్ ఏంటంటే గతంలో చేసిన తప్పిదాలన్నీ రైతులు ఎంత అల్లాడిపోతున్నారో ఇవన్నీ పరిగణలోకి తీసుకుని పైలట్ ప్రాజెక్ట్ అంటే ముందు ప్రజలకు అవేర్నెస్ ఈ రోజు ఉందండి. మొత్తం అంతా కూడా ర్యాలీలు చేయమన్నారు. గ్రామం పెద్దది, ఆ కొత్తూరు, రామన్నపాలెం, శాంతిమూల, పటవల ఇవన్నిటికీ చక్కగా ఎక్కువ విస్తీర్ణం ఉంది కాబట్టి బైక్ ర్యాలీ పెట్టాం. అంతా కూడా మైక్లో వారికి ప్రజలకి రైతులకి తెలిసే విధంగా అవేర్నెస్ క్రియేట్ చేసాం. రేపు మరలా పెద్దలతో, రైతులతో, గ్రామంలో ఉన్న పెద్దలతో గ్రామ సభ నిర్వహించి ఈ యొక్క రీసర్వే ఆవశ్యకత, రైతుకి భూమికి ఉన్నటువంటి అనుబంధం, ఈ వివరాలను తెలియజేస్తూ వాళ్ళకి వన్ సెవెన్ డేస్ బిఫోరే నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. ఆ నోటీస్ వచ్చిన తర్వాత వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి టైటిల్, రికార్డు, అంటే ప పట్టదారు పాస్బుక్ లేదా వాళ్ళకు ఉన్నటువంటి డాక్యుమెంట్స్, మేమైతే ఏమేమి లిస్ట్ కావాలో ఆధార్ మొత్తం అన్నీ కూడా వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తున్నాం. ఫోన్లు చేసి వాళ్ళు వస్తారు, ఖచ్చితంగా రావాలి. రాకపోవడం వల్ల గతంలో చాలా తప్పిదాలు జరిగాయి. అంచేత రైతు ఖచ్చితంగా హాజరవ్వాలని మేము మీ పత్రికాముఖంగా అప్పీల్ చేస్తా ఉన్నాం. ఈ ప్రక్రియ అంతా కూడా ఇరవై తారీఖు నుంచి మొదలవుతుంది. ఇరవై ముందుగా ఏం చేస్తామంటే మేము గవర్నమెంట్ ల్యాండ్స్, అదేవిధంగా విలేజ్ బౌండరీ ఇవన్నీ ఫినిష్ చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి మొత్తం పన్నెండు టీమ్స్ వేశారు. పన్నెండు టీంలు కూడా ఇక్కడ వర్క్ చేస్తే ఏ రోజుకి ఆ రోజు నిర్ణీతంగా గరిష్టంగా ఇరవై ఎకరాలు ఇచ్చారు ఒక టీంకి. ఆ ఇరవై ఎకరాలు కూడా సర్వే చేసిన తర్వాత డేటా ఎంటర్ చేసుకుంటారు సచివాలయంలో. దాని మీద మొబైల్ మేజిస్ట్రేట్గా డిప్యూటీ తహసీల్దార్ గారు, మండల సర్వేయర్ గారు కూడా పర్యవేక్షిస్తారు. అదే రోజు ఏదైనా ఇబ్బందులు ఉంటే మ్యాక్సిమం అక్కడే కూడా మేము రిజాల్వ్ చేయడానికి ట్రై చేస్తాం. అదర్వైజ్ రైతు ఇరవై ఒక్క రోజులు వాళ్ళకి సమయం ఇచ్చారు, అప్పీల్ చేసుకోవచ్చు. వారికి ఏమైనా నష్టం జరుగుతున్నా, ఇబ్బంది కలుగుతున్నా ఇరవై ఒక్క రోజులు అప్పీల్ చేసుకుంటాం. మళ్ళీ అగైన్ రీసర్వే చేయించి మళ్ళీ దాన్ని భూమి అంటూ ఉంటే డెఫినెట్గా ఎక్కడ గతంలో చేసిన తప్పిదాలు సమయం లేకపోవడం వల్ల, సమయాభావం వల్ల, అనుభవ రాహిత్యం వల్ల తప్పిదాలు జరిగినాయి. అటువంటి తప్పిదాలు రిపీట్ అవ్వకుండా చూస్తాం. ఎట్టి పరిస్థితుల్లో మేము రైతులకు జవాబుదారీగా పటవల గ్రామంలో ఏ ఒక్క రైతు ఇబ్బంది పడకుండా చిత్తశుద్ధితో పనిచేస్తామని పత్రికాముఖంగా ప్రజలకు, రైతులకి తెలియజేస్తాం.
ప్రభుత్వానికి ముందు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో ఫస్ట్ సంతకం ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద సంతకం బట్టి మొత్తం రాష్ట్రంలో ఉన్న రైతులందరినీ విముక్తి చేశారు చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ మన కూటమి వచ్చాక సర్వే ఏదైతే ఉందో ఆ సర్వేని పూర్తిగా అప్పచెప్పి అప్పచెప్పాలన్న సదుద్దేశంతో మళ్ళీ మొట్టమొదటిసారిగా ఈ మండలంలో మన పట్టణంలోనే మొదలెట్టడం మనకు చాలా ఆనందదాయకంగా ఉంది. గత ప్రభుత్వంలో చూసేవారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఫోటోలతో రాళ్ళు, అతని ఫోటోలతో పాస్ పుస్తకాలు తయారయ్యేవి. ఆ భయం అయితే మనం ఎవరు కూడా పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఎవరి భూమి ఉందో వాళ్ళ ఫోటో ఉంటుంది, గవర్నమెంట్ సింబల్ ఉంటుంది. ఖచ్చితంగా కూడా మనకి మన భూమి మనం హ్యాపీగా ఉండొచ్చు, మన హక్కు.
దీనికి అనుగుణంగా ముందే మేము డ్రోన్ ఫ్లై గతంలో జరిగింది. డ్రోన్ ఫ్లై ఇమేజ్ మాకు వచ్చాయి. ఆ ఇమేజ్ ఆధారంగా రైతుల సమక్షంలో భూమి మీదకి వెళ్ళి ప్రతి రికార్డు, ప్రతి గట్లు వెరిఫై చేసి రికార్డు తయారు జరుగుతుందండి. రికార్డు తయారు చేసిన తర్వాత విస్తీర్ణం ఎంత వచ్చింది, భూమి కొలిచింది, పూర్వం విస్తీర్ణం ఎంత ఉంది, నోటీస్ ద్వారా రైతుకు తెలియపరుస్తాం. అందులో ఎక్కువ తక్కువ ఏమైనా వచ్చాయంటే వెంటనే అవి ట్వంటీ డేస్ అప్పీల్ చేసుకుంటే మళ్ళీ రీ రీసర్వే ఫీల్డ్కి వెళ్ళి ఫీల్డ్ వాళ్ళ సమక్షంలో మళ్ళీ ఒకసారి రీసర్వే రెండోసారి సర్వే చేసి ఏదైనా ఎక్స్టెన్షన్ వేరియేషన్ ఉండి న్యాయపరంగా ఈ మ్యాక్సిమం వాళ్ళకి ఎక్స్టెన్షన్ వచ్చే విధంగా ప్రయత్నం చేస్తామండి.
మన కాటన్ మహాశయుడి విగ్రహం దగ్గర మేము మన ఎంఎల్ఓ ఎంఐ ఎంఆర్ఓ గారు నిలబడి చెప్పారు. ఎంఆర్ఓ గారు చెప్పిందంతా నిజం అని మేము నమ్ముతున్నాం. ఈరోజు పాస్బుక్ ఇచ్చామంటే నిజంగా ఎంతో ఒక వజ్రం లాంటిది అది పాస్బుక్ అంటే. మనం ఎన్నాళ్ళ నుంచో పాస్బుక్ల కోసం కూడా చూస్తున్నాం. అది ఆ ఫలితం తప్పకుండా జరుగుతుందని.